పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, పల్లె పల్లెన దండోరా మోగిద్దాంరో, పల్లె పల్లెన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా. కరెన్సీ నోట్ల పైన బాబాసాహెబ్ ముద్రించాలని, కరెన్సీ నోట్ల పైన బాబాసాహెబ్ ముద్రించాలని ఆత్మగౌరవ పోరుకు ఆయువునందించరా. మోగిద్దాంరో ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, పల్లె పల్లెన దండోరా మోగిద్దాంరో, పల్లె పల్లెన దండోరా. భారతదేశానికి దిక్సూచి అంబేద్కర్, దిక్సూచి అంబేద్కర్, దిక్సూచి అంబేద్కర్. భారతదేశానికి దిక్సూచి అంబేద్కర్, దిక్సూచి అంబేద్కర్, దిక్సూచి అంబేద్కర్. అడుగుల జన గొంతుకై, అరే అడుగుల జన గొంతుకై పల్లె పల్లె తిరిగినోడు, పల్లె పల్లె తిరిగినోడు, పల్లె పల్లె తిరిగినోడు. అడుగుల గుండె గొంతై పల్లె పల్లె తిరిగినోడు, పల్లె పల్లె తిరిగినోడు, పల్లె పల్లె తిరిగినోడు. తలరాతలు మార్చినట్టి మహానుభావుడైనాడు. మోగిద్దాంరో ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, పల్లె పైన దండోరా. మన ఈటలన్న మద్దతుంది, మన ఈటలన్న మద్దతుంది, కృష్ణన్న మద్దతుంది, మస్తాన్ రావు మద్దతుంది, మస్తాన్ రావు మద్దతుంది. మోగిద్దాంరో ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా మోగిద్దాంరో, ఢిల్లీ పైన దండోరా. ముద్రించాలో కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలో, ముద్రించాలో కరెన్సీపై అంబేద్కర్ను ముద్రించాలో, ముద్రించాలో కరెన్సీపై అంబేద్కర్ను ముద్రించాలో. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. గంగా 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 గంగా.
चीज को लेकर चलेंगे तो हम कर सकते हैं।
హలో హలో
एक साथ कई काम करने से काम नहीं हो पाएगा।
హలో
तो हम
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్ జోహార్.
ఇండియన్ కరెన్సీపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో ముద్రించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ డిమాండ్ నెరవేరేదాకా ఈ వేదిక మీద ఉన్న అందరం కూడా వెనుకడుగు వేయకుండా పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న కులము నుండి విరజిమ్మే కాంతి ఓలే, కాంతి ఓలే విరజిమ్మే కాంతి ఓలే శ్రీ అన్నా కులము నుండి విరజిమ్మే కాంతి ఓలే విరజిమ్మే కాంతి ఓలే విరజిమ్మే కాంతి ఓలే ఈ మనువు చరిత్రను మటుమాయం చేయండని మటుమాయం చేయండని మటుమాయం చేయండని బోధించి సమీకరించి పోరాడమని చెప్పిన పోరాడమని చెప్పిన పోరాడమని చెప్పిన భీమరావు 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 అంబేద్కరయ్యో మహనీయులారా మాపే సంగమవయ్యో మహనీయులారా దండమో అంబేద్కరయ్యో మహనీయులారా మాపే సంగమవయ్యో మహనీయులారా దండమో మా వీరభద్రులకు మహనీయులారా అందుకోండి పేదల దండాలు మహనీయులారా దండమో మా వీరభద్రులకు ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమై పోరుబాటకు రాగమై పోరుబాటకు రాగమై గుండెలల్లో గుండెలల్లో గుండెలల్లో
ఇప్పుడు అభివాదం చేస్తూ అన్నగారు ఈటల రాజేందర్ గారు వెళ్ళిపోతారు. మళ్ళీ కార్యక్రమాలు మరి పెద్దవాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి
దయచేసి అభివాదం చేయాలి. చేతులు ఒకరి చేతులు పట్టుకోండి. ముద్రించాలి కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను. ముద్రించాలి కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను. ముద్రించాలి కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను. ప్రపంచ ఆర్థికవేత్త బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను ముద్రించాలి.
ముద్రించాలి.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలి.
ముద్రించాలి, ముద్రించాలి.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలి.
ముద్రించాలి.
కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను ముద్రించాలి.
Next speaker, I invite Aryan and Priyanshu on stage.
దయచేసి ఇప్పుడు కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు తిరుపతి పరశురామ్ గారు మరియు పెద్దలందరూ కూడా అన్నగారు ఈటల రాజేందర్ గారికి సత్కారం చేశారు. వారికి ధన్యవాదాలు.